నమస్తే అండి, SRI SAIDEVELOPERS అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ కార్పొరేషన్లో రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి సెమీ కమర్షియల్ ల్యాండ్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ యొక్క నూట యాభై గజాల సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్ నుండి జక్కంపూడి రింగ్కి వెళ్ళే ఈ వంద అడుగుల హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి మూడో బిట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు ఈస్ట్ ఫేస్ తోటి ఉందండి. ఇక్కడ నూట యాభై గజాల సైట్ ఇది. ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఏడు కొలతలతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసు ఎక్సలెంట్ కొలతలండి. ముప్పై ఆరు ముప్పై ఏడు కొలతలు అంటే ఎక్సలెంట్ కొలతలు. ఇటువంటి కొలతలు ఎక్కడో కానీ రావు. ఈస్ట్ ఫేస్ కలిగిన ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు పక్కనే మనకి అపార్ట్మెంట్లు ఉండి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ ల్యాండు కార్పొరేషన్ పరిధిలో ఉందండి. ఇక్కడ మనకి సెమీ కమర్షియల్గా కూడా యూజ్ అవుద్ది. ఎందుకంటే హైదరాబాద్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మూడో బిట్గా ఉన్నటువంటి ఈ సైటు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉంది. ఇక్కడ మనకి గోడౌన్స్కి అలాగే అపార్ట్మెంట్లకి అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూట యాభై గజాలు విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ మనకి రోడ్డు నుండి నాలుగో బిట్ అయినటువంటి ఈ సైటు గజం నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మంచి కొలతలతో ఉన్నటువంటి నూట యాభై గజాల్లో ఉన్నటువంటి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్న, అలాగే హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి నాలుగో బిట్టుతో ఉన్నటువంటి ఈ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మనకి ఇలాంటి తక్కువ సైటు నూట యాభై గజాల్లో ఇలాంటి ముప్పై ఆరు ముప్పై ఏడు కొలతల్లో ఎక్కడో కానీ రాదు. అది పైగా ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు ముప్పై అడుగుల రోడ్డుతో ఉంది. హండ్రెడ్ ఫీటు హైదరాబాద్ రోడ్డుకి దగ్గరలో ఉంది. కార్పొరేషన్ పరిధిలో ఉంది. గజం నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you.